తమ్మునేలు చూడగానే మీకు అర్థమైపోతుంది ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ అనమాట. ట్రెండింగ్ అంటే ఇప్పుడు fan india సినిమాకి ఎలాగనో fan india topic అయిపోయింది అది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళ గురించి అనడం, వాళ్ళు ఒక వీడియో తీసుకోవడం, అది ఇప్పుడు వైరల్గా తెగ మారి అయిపోవడం. చాలామంది యూట్యూబర్స్ కూడా చెప్పే విషయాలు కూడా చాలా పర్టికులర్గా ఏంటంటే అది వాళ్ళు చాలా రోజుల క్రితం తీసుకున్న వీడియో, అది ఇప్పుడు బాగా viral అయిపోతుంది. వాళ్ళు నేను కొన్ని వీడియోస్లో చూడటం కూడా ఏంటంటే వాళ్ళు చెప్పడం పర్టికులర్గా ఏంటంటే అది మేము చాలా రోజుల క్రితం తీసుకున్నాం కదా అంటే మేము అప్పటికిప్పటికి మేము చాలా చేంజ్ అయిపోయినాం, మారిపోయినాం. అప్పుడు వీడియో ఇప్పుడు మమ్మల్ని గుర్తుపట్టాలన్న విధంతో వాళ్ళు వీడియో చేసిండ్రు. ఇప్పుడు హల్చల్ అయిన వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్లో ఉన్న వీడియోని ఇప్పుడు బయటికి తీయడానికి కూడా కారణం అది ఇది అన్నట్టు కొన్ని యూట్యూబర్స్ కానీ కొంతమంది ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు మనం పాయింట్ ఆఫ్ వ్యూ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మన జనరేషన్లో జరుగుతున్న దాని గురించి మాట్లాడుకుందాం. Okay, let's start. ఇప్పుడు వాళ్ళు చేసింది ఒక పక్కన పెడితే మ్యాటరు మీకు తమ్మునేలో చూడగానే తెలిసిపోయింది కదా. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అంటున్నారు కదా, సోఫీ కానీ అది ఇది మ్యాటర్ బయటకు తీస్తారు కదా. వాళ్ళ విషయం పక్కన పెడితే వాళ్ళు వీడియోలో వాళ్ళు వాళ్ళ వీడియోలో ఉన్నది కానీ అంటే వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా చేయటం, అమ్మాయి కెమెరా యాంగిల్ గురించి తన అంటే చూసిన తన ఓన్గా తన ఇష్టంతో చేసినట్టు మనకి వీడియోలో కనిపిస్తుందని చాలా మంది కూడా చెప్తారు. మనం కూడా అనుకుంటున్నాం, మనం కూడా దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే వాళ్ళు చేసింది ఒక ఎత్తు, వాళ్ళు పాత వీడియోని మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పోస్ట్ చేసుకోవడం కానీ ఇప్పుడు అది viral కావటం కానీ వాళ్ళు దానివల్ల ఫేమస్ అయితే మనం ఒక భావనతోటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసినా కూడా వాళ్ళు అది ఇదని మాట్లాడుకోవడం కానీ ఇంకా చాలా రూమర్స్ ఏంటంటే మళ్ళీ వాళ్ళని బిగ్ బాస్లోకి, హిందీ బిగ్ బాస్లోకి పిలుస్తారు, బిగ్ బాస్లోకి వాళ్ళు పిలుస్తారు అన్న టాపిక్ వాళ్ళ గురించి పాన్ ఇండియా వాళ్ళు మాట్లాడుకుంటారని కొన్ని రూమర్స్ కూడా ఉన్నాయి అనమాట. సరే, దాన్ని పక్కన పెడితే ఏంటంటే ఇది ఎంతవరకు జరిగింది వాళ్ళ గురించి మ్యాటర్ అనేది వాళ్ళకి ఎంత డిపెండ్ అయ్యింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మన జనరేషన్ జరుగుతుంది ఏంటంటే సెల్ఫీలు తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడమే మెయిన్. చాలా వరకు ఏంటంటే వాళ్ళు వాళ్ళు చేసుకున్న తప్పు ఏంటంటే వాళ్ళు పోస్ట్ చేసుకున్నారు, వాళ్ళు ప్రైవేట్లో ఉన్నదాన్ని వాళ్ళు బయటికి తెచ్చారు. తర్వాత ఇప్పుడు మెయిన్గా డబ్బులు సంపాదించడానికి అని ఒకళ్ళు అంటారు, ఇంకొకళ్ళు ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు మాట్లాడుకున్నారు. మెయిన్గా డబ్బులు సంపాదించడానికే అనుకోండి, వాళ్ళ పాయింట్ ఆఫ్ పక్కన పెడితే వాళ్ళు అనుకున్న పక్కన ఇప్పుడు మనం ఆలోచించబోయేది ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంటుంది, దాంట్లో వీడియోలు తీసుకోవడం. ఇప్పుడు బాయ్స్ ఏంటంటే వీడియోలు తీసుకొని నేను తర్వాత చూసుకుంటాను అమ్మాయికి చెప్పడం కానీ, అమ్మాయిలు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేయడం కానీ, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇవ్వడం ప్రతిసారి మనం అనుకుంటే ఒకడు ఎక్కువ ఒకటి తక్కువ లేదు, దీంట్లో ఇద్దరు పార్ట్ ఉంటుంది కాబట్టి ఇద్దరు బాగాలు ఉంటాయి కాబట్టి దాంట్లో వీడియో తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కొంతమంది అయితే మనం చాలా వీడియో చూసినా కూడా ఏంటంటే కొంతమంది అమ్మాయిలు రిజెక్ట్ చేస్తారు వీడియోలు తీసుకొని, కొంతమంది బాయ్స్ ఫోర్స్ చేసి మరీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎలా బయటకు వస్తున్నాయి? ఇప్పుడు చాలా మంది తెలియదు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువు రాని వాళ్ళ దగ్గర కూడా ఫోన్లు ఉంటున్నాయి ఇవాళ రేపు. దాని ఏముంది అది మహా అంటే ఇప్పుడు ఇవాళ రేపు మామూలుగా 4G phone కొనుక్కోవాలంటే 5-6 వేల నుంచి కూడా స్టార్టింగ్లో ఉన్నాయి 4G ఫోన్లు, 32 GB memory ఫోన్లు, ఇంటర్నల్ స్టోరేజ్ 32 GBది కూడా మనకి 5-6 వేలలో ఉన్నాయి ఇప్పుడు ఫోన్. ఇప్పుడు ఈ జనరేషన్లో కూడా ఉన్నాయి. అవి తీసుకొని ప్రతి ఒక్కరు వీడియోలు తీసుకోవడం, తర్వాత చూసుకుంటా అనుకోవడం. వాళ్ళకి తెలియని మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసన్నా కొంచెం అవగాహన తెచ్చుకోండి, కొంచెం మారండి. మీరు ప్రతిదీ ఒక ఇప్పుడు ప్లే స్టోర్‌లో గాని ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్‌లో, ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కడైనా మీకు ఆన్‌లైన్ గేమింగ్ చూపియగానే డౌన్‌లోడ్ చేసుకొని గేమ్స్ ఆడటం గాని, ప్రతి ఒక్క యాప్‌కి మీకు పర్మిషన్ అడుగుద్ది. మీ కాంటాక్ట్స్ పర్మిషన్ అడుగుద్ది, మీ కెమెరా పర్మిషన్ అడుగుద్ది, మీ గ్యాలరీ పర్మిషన్ అడుగుద్ది. ఎవ్రీ వన్ పర్మిషన్ తీసుకుంటదది. వన్స్ నీ ఫోన్‌లో ఒక క్లిక్, ఒక ఇమేజ్ గాని అయిందంటే అది ఏదన్నా గాని నువ్వు డిలీట్ చేసినా, ట్రాష్‌లోకెళ్ళిపోయి తీసేసినా అది ఎప్పటికీ సేవ్ అయ్యే ఉంటది. నువ్వు మళ్ళీ దాన్ని పోయి తీసుకొని రావచ్చు రిటర్న్. దాన్ని మొబైల్‌లో ఒక్కసారి క్యాప్చర్ అయిన పిక్‌ని గాని, ఒక్కసారి క్యాప్చర్ అయిన వీడియో గాని నీ లైఫ్‌లో నువ్వు తీసేయలేవు. అది అలాగే ఉంటది ఎప్పటికన్నా గాని. దాని గురించి ఫుల్ వీడియో మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్నా, అనుకోకుండా వీడియో ఒకవేళ మొబైల్‌లో క్యాప్చర్ అయిందంటే జీవితంలో మీకు డేంజర్. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చదువున్న వాళ్ళకంటే కొంచెం అవగాహన ఉంది. ఇప్పుడు చదువుకున్న కాలేజీ అమ్మాయిలు కూడా, అబ్బాయిలు గాని, అమ్మాయిలు గాని అందరూ అది వాళ్ళకి కూడా అంత అవగాహన లేక వాళ్ళు వీడియోలు తీసుకోవడం గాని, ఎక్కడికి పోద్దిలే మన ప్రైవేట్‌లో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మీరు చేసే ప్రతి మూమెంట్ క్యాప్చర్ అయిద్ది. ప్రతీది క్యాప్చర్ అయిద్ది. గుర్తుపెట్టుకోండి. ఇయన్నీ ఎందుకు? మీరు మామూలుగా ఒక మొబైల్ వాడుతున్నారు కదా! దాంట్లో ప్రతి ఒక్కళ్ళ కాడ ఆన్‌లైన్ షాపింగ్ యాప్స్ ఉంటాయి కదా! సో, ఫ్లిప్‌కార్ట్ గాని, మీషో గాని, అమెజాన్ గాని, మింత్రా గాని, ఆజియో గాని సంథింగ్ సంథింగ్. మీరు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఒక టాపిక్ గురించి మీరు మాట్లాడుకుంటే, మీరు ఆ మొబైల్ ఓపెన్ చేసినప్పుడు మీరు ఫేస్‌బుక్ చూసేటప్పుడు గాని, ఇన్‌స్టాగ్రామ్ చూసేటప్పుడు గాని, యూట్యూబ్ చూసేటప్పుడు గాని, మీరు మాట్లాడుకున్న ప్రొడక్ట్స్ లింక్స్ మీకు కనిపిస్తుంటాయి. ఇప్పుడు సపోజ్ ఈరోజు మనం షూ ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, నువ్వు పదే పదే ఒక ఇద్దరితో 2, 3 సార్లు డిస్కస్ చేసినావనుకో, ఓపెన్ చేసిన యాప్‌లో అవి కనిపిస్తాయి నీకు. ఎందుకు? ఆ! జస్ట్ నువ్వు మాట్లాడిందే గూగుల్ గాని, అది గాని నీ వాయిస్‌ని రికార్డ్, నీ వాయిస్‌ని తీసుకొని మైక్రోఫోన్ యాక్సెస్ కూడా ఉంటది తెలుసు కదా గూగుల్‌కి. నీ వాయిస్‌ని తీసుకొని నువ్వు అనుకుంటున్న ప్రోడక్ట్ నువ్వు కొనాలని దాన్ని స్క్రీన్ మీద ప్లే చేసినప్పుడు, నువ్వు జస్ట్ నువ్వు కెమెరాతో నువ్వు నీ మొబైల్‌లో నువ్వు వీడియో గాని, ఫోటోస్ గాని క్యాప్చర్ చేస్తే ఎందుకు సేఫ్‌గా ఉంటాయని నువ్వు అనుకుంటున్నావు? నిన్నే ప్రశ్నిస్తున్నా. చదువుకున్నోళ్ళు కూడా మరీ అంత దారుణంగా తయారైపోయారు. మొబైల్‌లో క్యాప్చర్ చేసుకున్నది ప్రతీదీ పరమ చెత్త అబ్బా! నువ్వు మొబైల్ అంటే మొబైల్ మంచిగా వాడుకో. నువ్వు ఏదన్నా గాని, నువ్వు అట్టా లేకుండా వీడియో తీసుకున్నా, ఏది తీసుకున్నా, ప్రతీది నీ అట్టా లేకుండా ఫోటో తీసుకున్నా ప్రతీది క్యాప్చర్ అయి ఉంటది. నువ్వు డిలీట్ చేసి ట్రాష్ తీసే ఎక్కడ పోయి తీసేసినా మొబైల్‌లో క్యాప్చర్ అయింది ఏడికి పోదు. ఉంటది. అది ఎప్పటికీ అలాగే ఉంటది. ఎప్పటికీ అలాగే ఉంటది. ప్రతి ఒక్కరు అనుకుంటారు. నీ బ్రెయిన్ కన్నా మెమోరీస్ ఏంటి? నీ కళ్ళ కన్నా కెమెరా ఏంటిది? నువ్వు చేసింది నువ్వు ఎవ్రీ టైమ్ నువ్వు ఫీల్ అవ్వచ్చు. డ్రీమ్ ఉంటది నీకు. ఒక సినిమా చూసినప్పుడు, సినిమా కోసం ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు, నువ్వు ఒక అమ్మాయితో నువ్వు చేసిన ఒక పని ఏదన్నా గాని అది నీ డ్రీమ్ అయిపోయి ఉండాలి. అది నీకు ఓన్ అయిపోయి ఉండాలి. అది నువ్వు గుర్తు చేసుకోవాలంటే ఎవ్రీ టైమ్ నువ్వు గుర్తు చేసుకోవచ్చు. దాన్ని కళ్ళతో చూస్తేనేనా నీకు జ్ఞాపకం ఉండేది? నేనంటుంది ఇప్పుడు నువ్వేవో బయట ఇప్పుడు మా అశ్లీల వీడియోలు నువ్వు చూస్తావో చూడవు, నువ్వు చూడాలనుకుంటే చాలా ఉంటాయి. నీ గర్ల్ ఫ్రెండ్‌తో గాని, నీ బాయ్ ఫ్రెండ్‌తో చేసుకొని మళ్ళీ మళ్ళీ నువ్వు చూడాలనుకుంటే కెమెరా ఫోన్‌లో రికార్డ్ చేసుకోవటం ఏంటి?
దానివల్ల నీకు వచ్చే నష్టం తప్పితే ఏం లేదు. చాలా మంది ప్రాణాలు, చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, ఆ వీడియో ఆ టాపిక్ పక్కన పెడదాం. వాళ్ళు ఇష్టంతో చేసిర్రు, వాళ్ళు ఫేమస్ కావాలని వీడియో బయట తెచ్చారు అనేది చాలా రూమర్స్ ఉన్నాయి. తర్వాత దీని గురించి మాట్లాడుకుంటే నువ్వు చేసేది ఏంటిది అసలు? ఎక్కడ పోతుంది మన సమాజం అని కాదు, అసలు జరుగుతున్నది ఏంటిది? చదువుకున్న వాళ్ళు కూడా అలాగే తయారైపోయారు. ప్రతీది క్యాప్చర్ అయిద్దబ్బా. నువ్వు తీసుకున్న ఫోటో కానీ, నువ్వు తీసుకున్న వీడియో కానీ, ఏది ప్రతీది క్యాప్చర్. నువ్వు డిలీట్ చేసిన డిలీట్ అయిపోతుంది, అది లైఫ్ లాంగ్ ఉండిపోద్ది. నీ మొబైల్ ఉన్నంత వరకు, మొబైల్ లేనంత వరకు ఎప్పటికైతే అలాగే ఉండిపోద్ది. అది గుర్తుపెట్టుకోండి. అది మీకు తెలియాలా. ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు ప్రతిదానికి యాక్సెప్ట్ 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 అని నొత్తుతారు కదా. యాక్సెప్ట్ చేసిన జస్ట్ 5 మినిట్స్ చదువుకుంటే అందరికి తెలుస్తుంది. చదువుకోకపోయినా ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆతృత, వీడియో తీసుకోవాలా, చూసుకోవాలా, మళ్ళీ మళ్ళీ చూసుకోవాలా, మళ్ళీ మళ్ళీ చూసుకోవాలా, నేను ప్రైవేట్లో పెట్టుకుంటా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నేను సేఫ్ పాస్వర్డ్ పెట్టుకుంటా, సేఫ్ ఫోల్డర్లో వేసుకుంటా, గూగుల్ ఫైల్స్ సేఫ్ ఫోల్డర్లో పెట్టుకుంటా, అది ఇది తొక్క తోటకూర ప్రతీది అనుకుంటారు. చేసినా డేంజర్ డేంజరే. సేఫ్ అనేది ఏది లేదు. ఒక్కసారి మొబైల్లో క్లిక్ అయిందా ఎప్పటికీ డేంజర్, గుర్తుపెట్టుకుని నీకే చెప్తున్నా, ఎప్పటికీ ఎప్పటికీ డేంజరే. అందుకే ప్రతి ఒక్కరు చెప్తున్నా, నీ బ్రెయిన్ కన్నా ఇంటర్నల్ స్టోరేజ్ ఏది లేదు, నీ కళ్ళ కన్నా పెద్ద కెమెరా ఏది ఉండవు. ప్రతీది గుర్తుపెట్టుకో, హార్ట్లు ఇక్కడ దాచుకోబ్బా. అమ్మాయిని కానీ అబ్బాయిలు కానీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదన్నా కానీ మర్చిపోవాలనుకుంటే మర్చిపోలేము ఎప్పటికీ. అది మనం చేసిన ఎవ్రీ మూమెంట్ మనకి ఆటోమేటిక్గా మనకి గుర్తే ఉంటుంది. రీప్లేస్ చేసుకుని ఒక డ్రీమ్ వేసుకోండి, చేసింది ఎవ్రీడే డ్రీమ్ వేసుకోండి. నువ్వు గుర్తు తెచ్చుకున్నప్పుడు మంచిగా దుప్పట పడుకుని ఒక డ్రీమ్ వేసుకొని నీకు 100% గుర్తుంటుంది. ఏది ఎవ్రీ మినిట్ నువ్వు మర్చిపోవు. నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసిన కానీ నుంచి ఇప్పటిదాకా ప్రతిదీ నువ్వు గుర్తు తెచ్చుకుంటే ఎవ్రీ సెకండ్ ఎవ్రీ మూమెంట్ నువ్వు గుర్తు తెచ్చుకుంటావు. అదే చెప్తున్నా, మొబైల్లో క్యాప్చర్ చేయటం బంద్ చేసేయండి, ఆపేసేయండి. ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరు చెప్తున్నా. ఈ వీడియో చాలా వరకు చదువు లేని వాళ్ళకి అంటే చాలా మంది తెలియదు, చదువున్న వాళ్ళకి తెలిసి కూడా తుత్తరతోటి చేసి సంకనాగిపోతారు. చదువు లేని వాళ్ళకి చెప్తున్నా, మీరు అనుకున్నంత సేఫ్ కాదు మొబైల్. మీరు చేసే ప్రతీది నీ మొబైల్లో ఉంటుంది, నీ గూగుల్ ప్రతిదానికి యాక్సెస్ ఉంటుంది, యూట్యూబ్కి యాక్సెస్ ఉంటుంది, నీ ఇన్స్టాగ్రామ్ ప్రతీది నువ్వు వాడే మీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అందరూ ఆన్లైన్ షాపింగ్స్ యాప్స్ ప్రతి ఒక్కళ్ళు ఆడతారు. ప్రతి ఆన్లైన్ షాపింగ్స్కి నువ్వు నీ గ్యాలరీస్ ఇస్తున్నావు, నువ్వు ప్రతిదీ నీ కాంటాక్ట్స్ ఇస్తున్నావు. అంటే నీ ఫోటోలు కానీ, నీ ఫోన్లో ఉన్న నెంబర్లు కానీ ప్రతీది వాళ్ళకి తెలుసు. నువ్వు మాట్లాడుకుంటే సహా ఇప్పుడు నువ్వు మాట్లాడేది కూడా వాళ్ళు వింటుంటారు నీ ఫోన్లో ఉన్నది. నీ కెమెరా కూడా నువ్వు కొన్ని థర్డ్ పార్టీస్ యాప్ ఎలా ఉంటాయి అంటే, నువ్వు కెమెరా ఓపెన్ కాకపోయినా కూడా నీ కెమెరాలో ఏం జరుగుతుందో కూడా చూడగలిగేంత కెపాసిటీ ఉంటుంది థర్డ్ పార్టీ యాప్స్. అందుకే చెప్తున్నా, ట్రస్టెడ్ యాప్స్ని కొంచెం వాడటం మొదలు పెట్టండి. ఎక్కడన్నా కానీ మీకు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో కానీ, ఫేస్బుక్లలో కానీ మీకు స్క్రోల్ అయ్యే కనిపించిన యాప్స్ని డౌన్లోడ్ చేసుకోకండి. అవి చూసి మళ్ళీ ప్లే స్టోర్లోకి వెళ్ళండి, అక్కడ పోయి ఆ యాప్ పేరు టైప్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అయినా కూడా మీరు సేఫ్ కాదు ప్రతీది, అయినా కూడా మీరు సేఫ్ కాదు. ప్రతీది ప్రతీది ప్రతి ఒక్కదానికి మీరు ప్రతీది ఇవ్వాల్సిందే. కాంటాక్ట్స్ యాక్సెస్ ఇవ్వాల్సిందే, గ్యాలరీ యాక్సెస్ ఇవ్వాల్సిందే, కెమెరా యాక్సెస్ ఇవ్వాల్సిందే. మళ్ళీ మీ లొకేషన్ యాక్సెస్ ఇవ్వాల్సిందే, ప్రతీది మీరు యాక్సెస్ ఇవ్వాల్సిందే. ఇవ్వకుండా ఏ యాప్ ఓపెన్ కాదు. అలో లిమిటెడ్ యాక్సెస్ అన్నా కూడా మళ్ళీ ప్రతి దానికి దీనికి ఊక తలకాయ నొప్పి అని చెప్పి సరంగా మొత్తం అలా వాళ్ళని కొట్టేస్తాం మనం. ఈ వీడియో చూసినప్పుడైనా చాలా మంది చదువు రాని వాళ్ళకి చెప్తున్నా కదా, చదువుకోలేని వాళ్ళకి, తెలియని వాళ్ళకి కానీ యాప్స్ అంటే చాలా డేంజర్. మీరు వాడే ప్రతి యాప్ డేంజర్, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. మీరు వాడే ప్రతి యాప్ డేంజర్, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఫోన్లో వీడియోలు తీసుకోవడం కానీ, ఫోన్లో ఫోటోలు తీసుకోవడం కానీ అశ్లీలంగా మామూలుగా మనం ఇక్కడ ఫంక్షన్ పోయినప్పుడు ఫోటో అక్కడ తీసుకోండి. మీరు అనుకుంటే మీరు చేసే పరమ రొద్ద చెత్తని వీడియోలు తీసుకోవద్దని నేను చెప్తాను. ఎందుకంటే అది మనకి ఇక్కడ డ్రీమ్ అయ్యి ఉండాలా, అర్థమైంది? ఇక్కడ గుర్తు మెమొరీ ఇక్కడ ఉండాలా, మన కళలో డ్రీమ్ మెదులాడుతుండాలి. అంతేగాని కెమెరా ఫోన్లో కెమెరాలు క్యాప్చర్ చేసుకోవడం it's wrong. అది చాలా చాలా పెద్ద తప్పు. మీరు మీకు ఈరోజు ఉన్న వాల్యూని మీరు ఈరోజు ఉన్నదాన్ని రేపు ఫ్యూచర్లో చాలా అంటే చాలా కోల్పోవచ్చు. ఇప్పుడు ఏం జరగట్లేదు, ఏం జరగట్లేదు అని చాలామంది ఇప్పుడు చాలా వరకు మనం న్యూస్లలో చూస్తున్నా, అక్కడ చూస్తున్నా, ఇక్కడ చూస్తున్నా మనకి ఇప్పుడు మనం చాలా మంది చూడని వాళ్ళు ఎవరు ఇవ్వాలి రేపు. కానీ అవన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కరు చూసే బయట నుంచి లీక్ అయిన వీడియోలే కదా అవి. వాళ్ళు ఇష్టంతో చేసుకునే కొంతమంది అయితే వీడియో తీసేటప్పుడు అమ్మాయిలు కానీ ఫోర్స్ చేయడం కానీ వద్దని చెప్తే అవి కూడా బయటకు వచ్చేస్తున్నాయి. ఎందుకు? మనం చేసే చెత్త పని వల్ల. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఇప్పటికైనా మానండి. మన జనరేషన్ మారితేనే మనం మారుతాం. మొబైల్ వచ్చిన ప్రతి కాడి నుంచి ప్రతి ఒక్కరు చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడం వీటి వల్లనే. వీటి గురించి జనరేషన్ తోటి మనం కూడా మారుతాం, వాటితో మన ఆలోచన విధానం కూడా మార్చుకుందాం. జరిగిపోయిన జరిగిపోయిన ఈ వీడియో చూసి అయినా ఇప్పటికైనా చదువుకున్న వాళ్ళు కానీ చదువు రాని వాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అయితే ఈ వీడియో. మీరు డెఫినెట్గా వాళ్ళ గురించే కాదు మీ గురించి కూడా ఆలోచించుకోండి. వాళ్ళు చేసింది ఒక ఎత్తు అయితే వాళ్ళు ఇష్టంతో చేసారు, తర్వాత విషయం అనుకోకుండా మీరు మీ మొబైల్లో క్యాప్చర్ చేసుకొని మళ్ళీ మళ్ళీ చూసుకుందామని ఆతృతతోటి మీరు కొన్ని వీడియోస్ మీ మొబైల్లో తీసుకోవడం కానీ ప్రతి ఒక్కటి డేంజరే. నువ్వు తీసుకున్న 5-6 వేల ఫోన్ కాడి నుంచి 2-3 లక్షల ఫోన్ వరకు ప్రతి ఫోన్లో యాప్లు ఉండాల్సిందే, వాటికి మీరు యాక్సెస్ ఇవ్వాల్సిందే. అది మీరు మాట్లాడుకునే ప్రతి మూమెంట్ని కూడా క్యాప్చర్ చేస్తుంది గూగుల్, ప్రతిదీ చేస్తుంది. మీరు చేసే ప్రతి థర్డ్ పార్టీ యాప్స్ చూసి గేమ్స్ అని, ఆన్లైన్ గేమ్స్ అని అవి ఇవి ఇంకా మరి చెత్త బా అని మీకు దాని గురించి చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. మా ఫ్రెండ్ కూడా ఒకడు ఆన్లైన్లో బెట్టింగ్ పెట్టిండు. వాడు 50,000 పైన పెట్టిండు, వాడు అక్కడ మనీ లేదు, అది కట్టలేక వాడు నానా సంకలు నాకిండు. 1 వీక్ చూసి 2 వీక్స్ థర్డ్ వీక్ నుంచి వాడికి వేధింపులు రావడం మొదలు ఎలా వచ్చినాయి తెలుసా? వాడు బట్టలు లేకుండా వాడు ఫొటోస్ పంపించి ఈడు పలానా పలానా వ్యక్తి అప్పుల పాలైపోయిండు, అప్పుల పాలైపోయి అతను డబ్బులు కట్టలేని పరిస్థితి, అతను ఇలా డబ్బుల కోసం మనకు అంటారు కదా అమ్మాయిని వేసినారు కదా వేసేలాగా మారిండు వీడు. ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుకుంటే కాల్ బాయ్ అన్న టైప్లో వీడు మారిపోయిండు అని మొత్తం వాడిని అలచల్ చేసి వాడుకున్న ప్రతి కాంటాక్ట్స్కి ప్రతి మెంబర్స్కి అక్క లేదు, చెల్లి లేదు, అమ్మ నాన్న లేదు, తమ్ముడు లేదు, నాన్న లేదు, అందరికీ వాడిని బట్ట లేకుండా మన ఏఐ ద్వారా నువ్వు ఏ ద్వారా అట్ట లేకుండా ఫోటోలు పంపించడం మొత్తం అలా మారిపోయినా మన పాన్ కార్డు, వాడు ఆధార్ కార్డు ప్రతి దాంట్లో అందరు కల్చర్ చేసేసారు. వాడు చేసిన తప్పేంది? ఆన్లైన్లో బెట్టింగ్ పెట్టడం, ఆన్లైన్లో అప్పు పైసలు కట్టలేక ఇక్కడ లేకపోయినా వీడేమనుకుండు, ఫస్ట్ 1000 రూపాయలు పెట్టిండు, పోయింది. 2000 పెట్టిండు, ఒకసారి వస్తుంది. ఫస్ట్ 2-3 సార్లు మనం అట్రాక్ట్ చేసి వస్తుంది. తర్వాత ఫస్ట్ వచ్చిందని చెప్పి రెండోసారి మూడోసారి పెట్టడం మొదలు పెట్టిన ఏంటంటే దీనికి డబుల్ కాదు త్రిబుల్, నువ్వు 1% పెడితే డబ్బు త్రిబుల్ వస్తుంది అన్నట్టు దీనికి ఆశ చూపించి అలా చేసి ఇలా చేసి ఈసారి వచ్చి అప్పుడు పోతే, ఈసారి వచ్చి అప్పుడు పోతే, ఈసారి వచ్చి అప్పుడు పోతే 50,000 దాకా అలాగే చేసిండు. తర్వాత సంకన అయిపోయిండు. ఆ బెట్టింగ్ యాప్స్కి మొత్తం యాక్సెస్ ఇచ్చేసిండు, కాంటాక్ట్ లిస్ట్ మొత్తం అందరికీ బాదుడు బాది మనోడిని అంత వాడికి సిగ్గు లేకుండా చేస్తారు. లాస్ట్కి వాళ్ళ నాన్నకి తెలిసి వాళ్ళ నాన్న 50,000 అప్పు తీసుకొచ్చి మరి కట్టేసి మొత్తం అకౌంట్ సెటిల్ చేసేసారు. మీరు కూడా అలాగే ఉంటుంది. ప్రతి ఆన్లైన్ యాప్ ఆడే ప్రతి ఒక్కరికి డేంజర్, పరమ డేంజర్. ఎంత డేంజర్ అని చెప్తున్నా. సొంత నా ఫ్రెండే సంకనాగిపోయిండు. ఫ్రెండ్ అంటే నాకు బాబాయ్ అవుతున్నాడు, నా ఏజోడు అనమాట. సంకనాగి కాదు, పరమ సంకనాగిపోయిండు. ఊర్లో వాడికి ఒక వాల్యూ లేకుండా అయిపోయింది. మిమ్మల్ని కూడా చెప్తున్నా, ఆన్లైన్ యాప్స్ ఆడే ప్రతి ఒక్కరికి చాలా డేంజర్ చెప్తున్నా. చాలా అంటే చాలా డేంజర్. ఆన్లైన్ యాప్స్ని వాడటం అసలు బంద్ చేసేయండి. వాటిలో నువ్వు ఒక్క రూపాయి వాళ్ళకి కట్టపోయినా నిన్ను ఎంత సంకనాకిస్తారంటే నీకు ఇమాజిన్ కూడా గుర్తుండదు, ఇంత సంకనాకి ఇచ్చేస్తారు. నువ్వు కట్టే ప్రతి రూపాయి వసూలు చేస్తారు, నువ్వు కట్టని ప్రతి రూపాయి వసూలు చేస్తారు వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, నేను మీకే చెప్తున్నా. ప్రతి ఒక్కరు ఆన్లైన్ యాప్స్ గురించి కానీ ప్రతి దాని గురించి కానీ ప్రతి దాంట్లో జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ప్రతి దాంట్లోనూ జాగ్రత్తగా ఉండు. నీ జాగ్రత్త రేపు నీ భవిష్యత్తుకి ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. అంతేగాని నీ అజాగ్రత్త ఉన్నావు అనుకో, ఈరోజు పోయేది ఏం లేదు, రేపు నీ లైఫ్నే నువ్వు సాక్రిఫై చేసుకునే రోజు వస్తుంది. ఆ రోజు కోసం నువ్వు వెయిట్ చేయకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. వీడియోలు తీసుకోవడం మానేసేయండి. ఆన్లైన్ యాప్స్ అస్సలు అయితే వాడవద్దు. ఆన్లైన్ మీరు డబ్బులు కట్టకపోయినా చెప్పినా కదా, వాడు జరిగిన స్థితే మీకు జరగచ్చు. వాడు ఫోటో వేద్దాం అనుకుంటున్నా కానీ వాడు ఒప్పుకోవట్లేదు. వాడు ఏ వద్దురా భయ్, వద్దురా భయ్ దగ్గర వాడి పేరు కూడా చెప్పొద్దు అంటున్నాడు, తిడుతుండ అనమాట. మీకు చెప్తున్నా కదా, వాడు జరిగిన సిచ్యువేషన్ మీకు కూడా జరగచ్చు. మీ చుట్టుపక్కల జరిగి ఉంటే కూడా మీకు తెలిసి ఉంటుంది. తెలిసిన వాళ్ళ కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలా మళ్ళీ ఇంకొకటికి జరగొద్దు. ప్రతి ఒక్కడు వాడికి ఒక 1000 వచ్చింది, 2000 వచ్చింది, 3000 వచ్చింది, 4000 వచ్చింది, వాడు వస్తుంది వస్తుంది అని చెప్పి 50,000 సంకనాకిచ్చుకున్నాడు. 50,000 కట్టడం వల్ల వాడికి వచ్చిన నష్టం నీకు చెప్పినా కదా. వాడు ఫోటో వేయొద్దంటే వాడి పేరు చెప్పొద్దండి, అందుకే వాడి పేరు చెప్పట్లే, రిలేషన్ చెప్పినంత వాడు నాకు బాబాయ్ అవుతాడు. సరేనా? మీరు చూసే ప్రతి ఒక్కటి మీకు అనుకున్నట్టు ఏది ఉండదు. మీరు అనుకునేది నీ చేతుల్లో ఉన్నంత వరకే నీది. పక్కనోడు ఇస్తాడు, అది ఇస్తాడు, ఇది పక్కన యాప్ల గురించి ఈపుల గురించి నీకు ఎవడు పుణ్యానికైతే ఏది ఇవ్వడు. బెట్టింగ్ యాప్స్ అయితే అసలే ఇవ్వవు, అవి పెద్ద మోసం. ఇంకొకటి ఫోన్లో వీడియోలు తీసుకొని ఇది ఇంకా మీరు మీ జీవితాన్ని మీరే సంకనాకించుకున్నట్టు. ఒకవేళ వాడి ఫోన్లో అలాంటి వీడియోస్ ఏమన్నా డెఫినెట్గా వాడు తీయాల్సిన 50,000కి 10 లక్షలు మొత్తం లాక్కుని ఉండాలి. ఆ వీడియోస్ యూట్యూబ్ ఇంటర్నెట్లో పెట్టి వాళ్ళు పక్కా డబ్బులు తీసుకుని వాడు ఫోన్లో ఉన్న సేఫ్టీ ఏంటంటే వాడు ఫోన్లో అలాంటి ఏం లేవు కాబట్టి వాడిని ఇలా సంకనాకి ఇచ్చేసారు. మిమ్మల్ని కూడా అలా సంకనాకి ఇవ్వద్దంటే ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండండి. ఓకే, వీడియోకి ఇంతవరకు. మళ్ళీ ఇంకొక వీడియో వస్తాను. అంతవరకు బాయ్.